జలములలో ఆవాహన చేశారు మన స్వామివారు. పరమ పవిత్రమైన భగవంతుడి అనుగ్రహంతో కూడిన సమస్త నదీ నదముల యొక్క జలములు అందులో ఆవాహన చేసి పరమాత్మకు సమర్పించే సమస్త వస్తు సంభారములు పవిత్రీకరింపబడి స్వామికి అనుగ్రహంతో సమర్పించడం జరుగుతోంది. శుద్ధి పుణ్యాహ వాచన కైంకర్యం ఆగమశాస్త్రంలో ఒక విలక్షణమైన గొప్ప తత్వంగా చెబుతారు. పుణ్యాహ వాచనానికి పూర్వం శ్రీ సుదర్శన భగవానుడి యొక్క ఆరాధన గావిస్తారు. అష్టదళ పద్మం లిఖించి దానిపై సుదర్శన భగవానుణ్ణి ఆయా మంత్రములతో ఆహ్వానించి ఆయన అనుగ్రహం ఈ లోకంలో అందరికీ ఉండాలి అని మనందరి పక్షాన మన స్వామి ప్రార్థించారు. సుదర్శనాయ హేతి రాజాయ నమః. సుదర్శన భగవానుడి యొక్క ఆ మంత్రములు మన చెవిని సోకితే ఆ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో మన శరీరంలోని సమస్త దుఃఖములను రోగములను తొలగించి ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలిగిస్తాయి అంటారు. అలాంటి సుదర్శన ఆవాహన శుద్ధి పుణ్యాహ వాచన కైంకర్య జలములు మనందరి మీద సంప్రోక్షణ గావిస్తూ ఉన్నారు. భగవంతుని స్మరించండి. ఆ తీర్థ రాజములని భగవద్ అనుగ్రహంగా స్వీకరిస్తూ కళ్యాణంలో పాల్గొందాం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. రక్షాసూత్రాన్ని శ్వేతదండలో పరినిక్షిప్య రక్షాసూత్రదేవతా ముహూర్త సుముహూర్తో అస్తు. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. పుణ్యహజే సంప్రోక్ష్య ఓం శో నమః పరాయ పరమేష్ట్యాత్మనే, ఓం యాం నమః పరాయ పురుషాత్మనే, ఓం రామ నమః పరాయ విశ్వ.